Praise the Lord. దేవునికి స్తోత్రములు కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమంటి దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించునుగాక. మన దేవుడు సృష్టికర్త, ఆయన మహోన్నతుడు, సర్వాధికారి, ఆయన నీతిమంతుడు, మనలందరినీ పుట్టించిన దేవుడండి. మనం ఆయన మేపు గొర్రెలము. దేవునికి మహిమ కలుగునుగాక. బాగున్నారు కదండి? మీరు చేసే మీ ప్రార్థనలు మీకు యేసయ్య రక్షగా ఉంటాయి. దేవునికి స్తోత్రములు. Praise the Lord. రండి, దేవుని వాక్యం మనము శ్రద్ధగా ఆలకిద్దాం. ఈ పూటకి ఆ దేవుడు మనకు అనుగ్రహించినటువంటి లేఖన భాగం మనం చదువుకుందాము. ఈరోజు అంతటికి చూడండి, కీర్తనలు నూట పదహారవ కీర్తన ఆరవ చరణాన్ని నేను చదువుతాను. నూట పదహారవ కీర్తన ఆరవ చరణాన్ని నేను చదువుతానండి. నూట పదహారు ఆరు. యెహోవా సాధువులను కాపాడువాడు, యెహోవా సాధువులను కాపాడువాడని అక్కడ రాయబడి ఉంది. సాధువులంటే ఎవరు అనంటే సింపుల్ హార్టెడ్. ఎవరండి? Simple hearted. అలాగే నీతిమంతులు అని కూడా అంటారు, మంచివారు అని కూడా అంటారు. మంచివారు, నీతిమంతులు, సాధువులు ఒకరే అండి. అయితే వీళ్ళనంట దేవుడు కాపాడుతాడంట. ఎవరినండి? సాధువులను. సాధువులు అంటే సాధువులు అంటే నీతిమంతులు, మంచివారిని దేవుడు కాపాడుతాడు. మరి చెడ్డవారిని దేవుడు కాపాడాడంటే ఇక్కడ ఒక లాజిక్ ఏంటంటే మంచి వారిని బట్టి చెడ్డవారిని కూడా దేవుడు కాపాడుతాడు. బైబిల్ అలాంటి ఆధారాలు మనకు కలవండి, చూడగలము. చూడండి, గబగబ మనం ముందుకెళ్ళిపోదాము. ఆదికాండం పద్దెనిమిదవ అధ్యాయము, ఆదికాండము పద్దెనిమిది ఇరవై నుండి నేను చదువుతాను గబగబ. ఇరవై నుండి, పద్దెనిమిది ఇరవై నుండి. మరి యెహోవా సొదొమ గొమొర్రాను గూర్చిన గొమొర్రాను గూర్చిన మొర గొప్పది గనుకను వాటి పాపము బహు బా బహు ఘోరమైనది గను కనుకను నేను దిగిపోయి నా యొద్దకు వచ్చిన ఆ మొర చొప్పునే వారు సంపూర్ణముగా చేసిరో లేదో. ఏంటండి? సంపూర్ణము చేసి సంపూర్ణముగా చేసిరో లేదో చూచెదను, చేయనెడల నేను తెలుసుకుందునా. నేను ఆ మనుషులు అక్కడి నుండి తిరిగి సొదొమ వైపుగా వెళ్ళిరి. అబ్రాహాము ఇంకా యెహోవా సన్నిధి నిల్చుండెను. అప్పుడు అబ్రాహాము సమీపించి ఇట్లనెను, దుష్టులతో కూడా నీతిమంతులను నాశనం చేయుదువా? ఆ పట్టణంలో ఒకవేళ ఏబది మంది నీతిమంతులు ఉండిన ఉండినడలా దానిలో ఉన్న ఏబది మంది నీతిమంతులను నీతిమంతుల నిమిత్తం ఆ స్థలమును నాశనము చేయక కాయవా? ఆ చొప్పున చేసి దుష్టులతో కూడా నీతిమంతులను చంపుట నీకు దూరమవునుగాక. నీతిమంతుని దుష్టునితో సమానము ఎంచుట నీకు దూరమవునుగాక. సర్వలోకమునకు తీర్పు తీర్చువాడు న్యాయము చేయడా అని చెప్పినప్పుడు యెహోవా సొదొమ పట్టణంలో ఏ విధమైన నీతిమంతుడు నాకు కనబడిన యెడల వారిని బట్టి ఆ స్థలమంతటిని కాయుదును నేను. అందుకు అబ్రాహాము, ఇదిగో ధూళి బూడిదలైన నేను ప్రభుతో మాట్లాడి తెగించుతున్నాను. ఏ పది మంది నీతిమంతులు ఒకవేళ ఐదుగురు తక్కువైతే ఐదుగురు తక్కువైనందున ఆ పట్టణం నాశనం చేదువా అని మరలా అడిగాను. అందుకు ఆయన అక్కడ నలభై ఐదుగురు నాకు కనబడిన యెడల నాశనము చేయను. అతడింకా అతనితో మాట్లాడుచు, ఒకవేళ అక్కడ నలభై కంటే తక్కువ నలభై కంటే నలభై మందియే కనబడుదురేమో అనినప్పుడు ఆయన ఆ నలభై మందిని బట్టి నాశనం చేయక యుందునని చెప్పగా, అందుకు ప్రభువు కోపపడిన యెడల నేను మాట్లాడేదను. అతడు ప్రభువు కోపపడిన యెడల నేను మాట్లాడదునేమో అన్నప్పుడు ఆయన అక్కడ ముప్పది మంది ఏంటండి ముప్పది మంది నాకు కనబడిన నాశనం చే చేయను నేను. ఏమండి ఇక్కడ చూడండి, నేను మాట్లాడేదను, ఒకవేళ అక్కడ ముప్పది మందియే కనబడుదురేమో అనినప్పుడు ఆయన అక్కడ ముప్పది మంది నాకు కనబడిన యెడల నాశనము చేయను నేను. అందుకు అతడు ఇదిగో ప్రభుతో మాట్లాడి తెగించి తిని, ఒకవేళ అక్కడ ఇరవై మంది ఇరవై మంది కనబడుదురేమో అని అన్నప్పుడు ఆయన ఆ ఇరవై మందిని బట్టి నాశనం చేయదు అనగా అతడు ప్రభు కోపపడినేమో ఇంకొక మారే మాట్లాడదను, ఒకవేళ ఆయన పది మంది కను కనబడుదురేమో అన్నప్పుడు ఆయన ఆ పది మందిని బట్టి నాశనం చేయక యుందున నేను. ఏమంటే ఇక్కడ మంచివారు సొదొమ గొమొర్రా పట్టణంలో ఈ ఈ రెండు దేశాల్లో క్షమించి రెండు పట్టణాల్లో నీతిమంతులు ఒకవేళ మంచివారు కనబడితే నేను నాశనం చేయను. పది మంది కనబడితే కూడా నేను నాశనం చేయను. పది మంది ఉన్నారంటే అక్కడ లేరు. ఒకటే ఒక కుటుంబం, ఒకటే ఒక కుటుంబం. ఆ కుటుంబాన్ని బట్టి ఏమండి అక్కడ లేరు, యాభై మంది లేరు, ఇంకేంటండి ముప్పై ఐదు మంది లేరు, ముప్పై మంది లేరు, ఇరవై మంది లేరు, అసలు పది మంది కూడా అక్కడ మంచివారు లేరు. జస్ట్ ఒక ఒకే ఒక కుటుంబము. ఏ కుటుంబము? లోతు కుటుంబం. ఆ నీతిమంతుడు మంచివాని కుటుంబం, సాధు కుటుంబాన్ని దేవుడు ఏం చేశాడండి? కాపాడాడు. ఉదయకాల సమయంలో ప్రేమిటి వాళ్ళారా, దేవుడు ఎవరిని కాపాడుతాడంటే మంచి వారిని, సాధువులను కాపాడువాడు. ఇందాక చెప్పాను కదా ఆరంభంలో, సాధువులను బట్టి ఏదో ఒకవేళ అక్కడ యాభై మంది ఉంటే నీతిమంతులు ఏమన్నా మంచివారు ఒకవేళ కనబడితే ఆ పట్టణాన్ని నేను ఆ పట్టణం జోలికి నేను వెళ్ళను అని అన్నాడు. ప్రేమటి వాళ్ళారా, సాధువులో నన్ను కాపాడు కాపాడువాడు. లోతు లోతు కుటుంబాన్ని ఏం చేశాడు దేవుడు? కాపాడాడు. సాధువులను కాపాడే దేవుడు. కాబట్టి ఉదయకాల సమయమున దేవుడు మనల్ని కాపాడునుగాక. దేవుని కృప మీకు తోడైండునుగాక. చిన్న ప్రార్థన అండి. మహాగణుడా, పరిశుద్ధుడగు దేవా, నీ పాదాల వందనాలు తెలియజేస్తూ, అయ్యా సాధువులను కాపాడువాడు ప్రభునికి స్తోత్రములు. అయ్యా తండ్రి నీకు స్తోత్రములు. సింపుల్ హార్టెడ్ ప్రభు ఇదిగో తండ్రి, మంచివారిని నీతిమంతులను కాపాడువాడు. కాపాడడం కాకుండా నీతిమంతులు ఉన్నట్టు ఒకవేళ పది మంది, ఇరవై మంది ఉన్న, ముప్పై మంది ఉన్న, యాభై మంది ఉన్నా ప్రభు ఇదిగో ఆ నీతిమంతులను బట్టి ప్రభు ఇదిగో తండ్రి చుట్టూతున్న వారిని కూడా కాపాడుతున్నానని సెలవిచ్చావు. ఆ పట్టణాన్ని నాశనం చేయనన్నావు ప్రభు నీకు స్తోత్రం. అయితే ఇక్కడ ఎవరు కనబడిన లోతు కుటుంబం, సాధు కుటుంబం, లోతు కుటుంబాన్ని మీరు కాపాడారు ప్రభు నీకు స్తోత్రం. సాధులను కాపాడే దేవుడవు ప్రభు నీకు స్తోత్రం. నీ గొప్ప ప్రభు ఇదిగో తండ్రి ఆ మంచి మనసును బట్టి నేను స్తుతిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. God bless you. God bless you all. Praise the Lord.